ఏపీ రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు రీసెంట్గా అంటే న్యూ ఇయర్ కానుకగా ఐదు రకాల భూముల్ని ట్వంటీ టూ ఏ నిషిద్ధ జాబితా నుంచి అయితే తొలగించేందుకు ఉత్తర్వులు అయితే జారీ చేశారని అయితే రీసెంట్గా న్యూస్ అయితే వచ్చింది. ఇందుకోసం దాదాపు మూడు నెలల సమయం అయితే ఇచ్చారు. ఆ మూడు నెలల టైంలోనే ఈ ట్వంటీ టూ ఏ నిషిద్ధ జాబితా నుంచి ఆ ఐదు రకాల భూముల్లో ఎలిజిబుల్ అయిన వారు ఎవరైతే ఉన్నారో వారి పేర్లు తొలగించేందుకు ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసిందనేసి న్యూస్ అయితే వచ్చింది. ఇక్కడ చాలామందికి డౌట్ ఏంటంటే గత ప్రభుత్వంలో అంటే వైసీపీ హయాంలో ఇలాంటి ప్రాసెస్ అనేది ఒకటి చేశారు. ఇప్పటికే ఫ్రీ హోల్డ్ ప్రాసెస్ అయితే పూర్తయిపోయింది. ఇక ఆ ప్రాసెస్నే అందులో అక్రమాలు జరిగాయి అనేసి కూటమి ప్రభుత్వం రాగానే వెరిఫికేషన్ స్టార్ట్ చేసింది. దీనికోసమే దాదాపు సంవత్సరం టైం అయితే తీసుకుంది కదా. మళ్ళీ వెరిఫికేషన్ ఏంటన్న డౌట్ అయితే చాలామందికి అయితే రావచ్చు. దానికోసం వివరంగా అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి. ఐదు రకాల భూముల్ని తొలగిస్తారని చెప్పాను కదా. ఆ ఐదు రకాల్లో మొదటగా చూసినట్లయితే పంతొమ్మిది వందల యాభై నాలుగు జూన్ పద్దెనిమిదికి ముందు కేటాయించిన అసైన్డ్ భూములు ఏవైతే ఉన్నాయో వాటిని ట్వంటీ టూ ఏ నిషిద్ధ జాబితా నుంచి అయితే తొలగించనున్నారు. ఎందుకంటే ఆ పంతొమ్మిది వందల యాభై నాలుగు జూన్ పద్దెనిమిదికి ముందు పీఓటీ యాక్ట్ అనేది అమల్లో అయితే లేదు. అంటే అంతకు ముందు కేటాయించిన భూములు వాళ్ళు అమ్ముకోవచ్చు, రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, అలాంటి ఎలాంటి రూల్స్ అయితే లేవు దాని మీద. కాబట్టి ఆ పంతొమ్మిది వందల యాభై నాలుగు జూన్ పద్దెనిమిదికి ముందు వారికి కేటాయించిన అసైన్డ్ భూములు అనేవి ట్వంటీ టూ ఏ నిషిద్ధ జాబితా నుంచి అయితే తొలగించాల్సి ఉంటుంది. ఇక రెండవది వచ్చేసి పొరపాటున ట్వంటీ టూ ఏ నిషిద్ధ జాబితాలో చేరిన ప్రైవేట్ పట్టా భూములు. అంటే రీసర్వేకి ముందు అవన్నీ కూడా జిరాయితీ భూములుగా ఉండేవి. కానీ రీసర్వే తర్వాత అవి ట్వంటీ టూ ఏ నిషిద్ధ జాబితాలోకి అయితే చేరిపోయాయి పొరపాటున. ఒకవేళ అలాంటి భూములు ఏమన్నా ఉన్నట్లయితే ప్రభుత్వమే సుమోటోగా స్వీకరించి రైతు ప్రమేయం లేక రైతు సొంతంగా వచ్చి అప్లై చేసుకోలేకపోయినా ప్రభుత్వమే సుమోటోగా స్వీకరించి అలాంటి భూములు ఏమైనా ఉన్నట్లయితే ట్వంటీ టూ ఏ నిషిద్ధ జాబితా నుంచి ఆ భూములను అయితే తొలగించాలి. అవి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కోసం, అలాగే బ్యాంకుల్లో లోన్లు తెచ్చుకోవడం కోసం వీలుగా అవకాశం కల్పించే విధంగా అలాంటి ప్రైవేట్ పట్టా భూములు ఏమన్నా ట్వంటీ టూ ఏ నిషిద్ధ జాబితాలో ఉన్నట్లయితే అలాంటి భూముల్ని ప్రభుత్వమే సుమోటోగా అయితే తొలగించాల్సి ఉంటుంది. అలాగే మూడో చూసినట్లయితే మాజీ అలాగే ప్రస్తుత సైనిక ఉద్యోగులు, అంటే ప్రజెంట్ వర్క్ చేస్తున్న వాళ్ళు కూడా దేశం కోసం పోరాటం చేసే వాళ్ళకి ప్రభుత్వం అసైన్డ్ భూమిని అయితే కేటాయిస్తుంది. వారికి కేటాయించిన భూమి అనేది రూల్ ప్రకారం పది సంవత్సరాలు దాటిన తర్వాత ట్వంటీ టూ ఏ నిషిద్ధ జాబితా నుంచి అయితే తొలగించాలి. కానీ కలెక్టర్లు అయితే అలాంటి వర్క్ అయితే చేయడం లేదు. కాబట్టి ఇలా మాజీ కానీ ప్రజెంట్ కానీ సైనిక ఉద్యోగులు ఎవరైనా ఉన్నట్లయితే వారికి రూల్ ప్రకారం ఆ భూమి అనేది కేటాయించి పది సంవత్సరాలు దాటితే కనుక దానిని వెరిఫికేషన్ చేసి ట్వంటీ టూ ఏ నిషిద్ధ జాబితా నుంచి ఆ భూములను అయితే తొలగించాల్సి ఉంటుంది. ఇక నాలుగవది స్వాతంత్ర సమరయోధులకు ఇచ్చిన భూములు. అంటే గతంలో స్వాతంత్ర్యం కోసం పోరాడిన వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ప్రభుత్వాలు భూములు అయితే ఇచ్చాయి. వారికి కూడా వాళ్ళకి కేటాయించిన భూమికి రూల్ ప్రకారం కొంత గడువు తేదీ పూర్తవగానే అలాంటి భూములన్నింటినీ కూడా ట్వంటీ టూ ఏ నిషిద్ధ జాబితా నుంచి అయితే తొలగించాలి. అలాంటి వారి భూములను కూడా ఇప్పుడు వెరిఫికేషన్ చేసి ట్వంటీ టూ ఏ నిషిద్ధ జాబితా నుంచి అయితే తొలగించనున్నారు. ఇక ఐదవది వచ్చేసి రాజకీయ బాధితులు. అంటే స్వాతంత్రం పొందడం కోసం పోరాటం చేసిన వారిలో చాలామంది ప్రాణాలు కోల్పోవడం, జైలు శిక్షలు అనుభవించడం, వాళ్ళ ఆస్తులు కోల్పోవడం ఇలా అయితే చేశారు. అలాంటి వారికి అప్పుడు ప్రభుత్వాలు ఏం చేశాయంటే వారికి కొంత అసైన్డ్ భూములు అయితే కేటాయించాయి. అలాంటి వారి భూములను కూడా ఇప్పుడు ట్వంటీ టూ ఏ నిషిద్ధ జాబితా నుంచి అయితే తొలగించాలి. ఇవన్నీ కూడా ఎప్పుడో తొలగించాలి, ఎప్పటి నుంచో ఆర్డర్స్ అయితే ఉన్నాయి, కొత్తగా వచ్చిన రూల్ అయితే కాదు. కానీ వాటిని పట్టించుకోకపోవడం వల్ల ప్రభుత్వం మరొకసారి రూల్స్ అయితే పాస్ చేసింది. అందుకోసమే ఇప్పటి నుంచి మూడు నెలల పాటు వరుసగా ఈ ట్వంటీ టూ ఏ నిషిద్ధ జాబితాలో ఉన్న ఇప్పుడు చెప్పుకున్న ఐదు రకాల భూములు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించే ప్రక్రియ అయితే అధికారులు అయితే చేపడతారు. ఇక ఇప్పటికే వెరిఫికేషన్ పూర్తయిపోయి ఫ్రీ హోల్డ్ అయిన వారు ఎవరైతే ఉన్నారో వారికి మళ్ళీ వెరిఫికేషన్ చేసే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే గత ప్రభుత్వంలో వెరిఫికేషన్ పూర్తయింది, ఎలిజిబుల్ అయ్యారు, మీకు మళ్ళీ వెరిఫికేషన్ చేస్తారా అంటే చేయొచ్చు. ఇప్పటికే అధికారుల వద్ద దానికి సంబంధించి డాక్యుమెంట్స్ అయితే ఉంటాయి. ఇటు తహసీల్దార్ ఆఫీస్లో ఉంటాయి, అటు ఆర్డీఓ ఆఫీస్లో కూడా ఒక సెట్ అయితే ఉంటుంది. వాటి వారి వద్ద ఆల్రెడీ డాక్యుమెంట్స్ అయితే ఉంటాయి కాబట్టి మళ్ళీ మీ వద్ద రిక్వైర్మెంట్స్ అయితే మ్యాక్సిమం అడగకపోవచ్చు. ఒకవేళ అడిగితే ఇవ్వాల్సి ఉంటుంది. మేబీ ఆధార్ కార్డు, అలాగే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్లు, అలాగే మీకు గతంలో కేటాయించిన ఒరిజినల్ అసైనీకి అసైన్ భూమి అయితే కేటాయిస్తారు కదా, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్, ఇలాంటివి ఏవో కొన్ని డాక్యుమెంట్స్ అయితే అడిగే అవకాశం అయితే ఉంది. అవన్నీ కూడా సిద్ధం చేసుకోండి. ఇక మళ్ళీ కొత్తగా వెరిఫికేషన్ చేయడం ద్వారా వచ్చే లాభం ఏంటంటే గతంలో అర్హత ఉన్నా సరే కొంతమంది అప్లికేషన్లు రిజెక్ట్ చేసేసి ఉండొచ్చు. అంటే డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నా సరే ఫ్రీ హోల్డ్ అయితే చేయకుండా అలా వదిలేసి రిజెక్ట్ చేసేసి ఉండొచ్చు. అలాంటి భూములు ఏమన్నా ఉన్నట్లయితే ఇప్పుడు మళ్ళీ అప్లై చేసుకుంటారు కదా, ఎలిజిబుల్ అయితే ఫ్రీ హోల్డ్ అయితే చేస్తారు. అలాగే గతంలో అర్హత లేకపోయినా ఎలిజిబుల్ చేసినవి ఉంటాయి కదా, వాటిని తిరిగి నిషిద్ధ జాబితాలకు అయితే చేర్చుతారు. ఇలా ఈ వెరిఫికేషన్ అయితే చేస్తారు. దీనికోసం మూడు నెలల సమయం అయితే తీసుకుంటారు. అంటే తొంభై రోజుల టైం అయితే ఉంటుంది. ఇక్కడ మరి కొంతమందికి వచ్చే డౌట్ ఏంటంటే ప్రెజెంట్ ఈ ఫ్రీ హోల్డ్ భూముల పైన నిషేధం ఉంది కదా రిజిస్ట్రేషన్కి సంబంధించి, మరి ఈ వెరిఫికేషన్ దేనికైనా డౌట్ అయితే రావచ్చు. నిషేధం అనేది కొన్ని రోజులే ఉంటుంది, అంటే ఈ జనవరి నెలతో పూర్తయిపోవచ్చు లేదా ఫిబ్రవరి నెల వరకు తీసుకురావచ్చు. కానీ ఈ వెరిఫికేషన్ చేయడం ద్వారా ఏంటంటే వచ్చే మూడు నెలల్లో అంటే మేబీ ఈ వెరిఫికేషన్ అనేది ఏప్రిల్ నెలకి నెలాఖరికి పూర్తవ్వచ్చు. అలా ఏప్రిల్ నెలాఖరికి ఈ ఐదు రకాల భూములకి సంబంధించి వెరిఫికేషన్ పూర్తయిపోతే అలాంటి వాటిని ట్వంటీ టూ ఏ నిషిద్ధ జాబితా నుంచి అయితే తొలగిస్తారు. అలా తొలగించిన వెంటనే ఆ నిషిద్ధ ఫ్రీ హోల్డ్కి సంబంధించి రిజిస్ట్రేషన్ల పైన ఉన్నటువంటి నిషేధాన్ని ఎత్తేస్తారు. అలా ఫ్రీ హోల్డ్ నుంచి అదే ట్వంటీ టూ ఏ నిషిద్ధ జాబితా నుంచి భూములు తొలగించిన వెంటనే నిషేధం ఎత్తివేస్తారు కాబట్టి వెంటనే ఆ నిషేధ జాబితా నుంచి తొలగించిన భూములు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది.